అంగాది ప్రహరణ వదనైక సమన్విత పాయసాన్న ప్రియ త్వక్స్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామ భావదనద్వయ దంశ్రోజ్వలాక్షమాలాది ధరా రుద్ర సంస్థిత కాలరాత్రాది శక్త్యౌ గభృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబా స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదనత్రయ సంయుత వజ్రాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణా మాంసనిష్ట గుడాన్న ప్రీతమానస సమస్త భక్త సుఖద లాకిన్యాంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్న పీతవర్ణాతిగర్విత మేధోనిష్ట మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యాంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మజ్జా సంస్థ హంసవతి ముఖ్య శక్తి సమన్విత హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్లా సంస్థిత సర్వతోముఖి సర్వౌదన ప్రీత చిత్త యాకిన్యాంబా స్వరూపిణి స్వాహా స్వధామతిర్మేధా శృతి స్మృతిరనుత్తమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులోమజార్చిత బంధమోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియదాది జగత్ప్రసు సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మషనాశిని కాత్యాయని కాలహంత్రి కమలాక్ష నిషేవిత తాంబూలపూరితముఖి దాడిమి కుసుమప్రభ మృగాక్షి మోహిని
రూపిణి నిత్యతృప్త భక్త నిధినియంత్రి నిఖిలేశ్వరి మైత్ర్యాదివాసన లభ్య మహాప్రళయ సాక్షిని పరాశక్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘనరూపిణి మాద్రి పామాల సామర్థ మాతృకా వర్ణరూపిణి మహాకైలాస నిలయ మృణాల మృదుదోర్లత మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మ విద్యా మహావిద్యా శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక
కటాక్ష కింకరీభూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్రనిభా ఫాలస్తేంద్రధనుప్రభ హృదయస్థార విప్రఖ్యా త్రికోణాకత దీపిక దాక్షాయణి దైత్యహంత్రి దక్షయనాశిని లోలిత దీర్ఘాక్షి ధరా సోజ్వలన్ముఖి గురుమూర్తిర్గుణనిధిర్గోమాత గుహ జన్మభూ దేవేశి దండనీతిస్థ దహరాకాశరూప.